పైన కనిపిస్తున్న ఈ అమ్మడిని గుర్తుపట్టారా? ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేసిన ఈ చిన్నారి ఇప్పుడు హీరోయిన్గా మారిపోయింది. తెలుగు, తమిళం భాషల్లో స్టార్ హీరోల సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు కథానాయికగా తన తొలి సినిమాతో ప్రేక్షకుల ముందు రాబోతుంది. ఇంకా షాకింగ్ విషయం ఏమిటంటే తనకంటే ఏకంగా ఇరవై ఏళ్ళు పెద్ద హీరోతోనే ఆమె ఫస్ట్ మూవీ చేయడం. ఇంతకీ ఆ అమ్మడెవరో మీకు తెలుసా? ఆమె ఎవరో కాదు, బేబీ సారా అర్జున్. ఇప్పుడు అదే సారా హీరోయిన్గా అరంగేట్రం చేస్తుంది. హీరోయిన్ అవతారంలోకి వచ్చిన తర్వాత సారా తన సోషల్ మీడియా ఖాతాలో వరుసగా గ్లామరస్ ఫోటోలను షేర్ చేస్తుంది. అవే ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ముంబైలో జన్మించిన సారా చిన్న వయసులోనే సినిమాలో అడుగుపెట్టింది. రెండు వేల పదకొండులో విడుదలైన బాలీవుడ్ సినిమా ఫోర్ not ఫోర్తో ఆమె బాలనటిగా హిందీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. అదే ఏడాది విక్రమ్, అనుష్క జంటగా నటించిన నాన్న సినిమాతో సౌత్ ఇండస్ట్రీకి పరిచయమైంది. ఈ సినిమాలో విక్రమ్ కూతురుగా నటించిన సారా క్లైమాక్స్లో తన ఎమోషనల్ యాక్టింగ్తో ప్రేక్షకుల హృదయాలను తాకింది. ఈ సినిమాతో ఆమె భారీ గుర్తింపు వచ్చింది. తర్వాత రెండు వేల పదమూడులో చిత్తిరై నీలచోర్, ఆ తర్వాత హిందీ సినిమా జై హోలో కూడా నటించింది. ఇలా తెలుగు, తమిళం, హిందీ మూడు భాషల్లో బాలనటిగా రాణించిన సారా ఇప్పుడు హీరోయిన్గా మారింది. రెండు వేల ఇరవై రెండులో మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన పొన్నియిన్ సెల్వన్ సినిమాలో ఐశ్వర్యరాయ్ టీనేజ్ పాత్రలో కనిపించి మరోసారి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక ఇప్పుడు బాలీవుడ్ స్టార్ హీరోయిన్ రణ్వీర్ సింగ్ సరసన దురంధర్ అనే సినిమాతో హీరోయిన్గా గ్రాండ్ ఎంట్రీ ఇస్తుంది. ఇప్పటికే విడుదలైన టీజర్ మంచి స్పందన తీసుకొస్తుంది. ప్రస్తుతం సారా అర్జున్ వయసు ఇరవై ఏళ్ళు, రణ్వీర్ సింగ్ వయసు నలభై ఏళ్ళు. ఈ ఏజ్ గ్యాప్ కూడా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా అవుతుంది. ఇప్పుడిప్పుడే నెట్టింట యాక్టివ్గా అవుతున్న సారా తాజాగా షేర్ చేసిన ఫోటోలు మాత్రం అదిరిపోయే రేంజ్లో వైరల్ అవుతున్నాయి. చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి హీరోయిన్ వరకు సారా అర్జున్ ప్రయాణం ఇప్పుడు సినీ అభిమానుల్లో భారీ ఆసక్తిని రేపింది.